హలో డియర్ ఫ్రెండ్స్, నేను మీ నిర్మల మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు తెల్లని కొంగలను చూపించబోతున్నాను. నిన్న చెట్టు మీద నుంచి పడిందని చెప్పాను కదా, అది ఏ చెట్టో చెప్పమన్నాను. అది చింత చెట్టు. చింత చెట్టు కింద ఒక పక్షి పిల్ల పడటం నేను చూశాను. అది దగ్గరికి వెళ్ళి చూస్తే కొంగ పిల్ల. చూసారా, చింత చెట్టు ఆకులు దగ్గర దగ్గరగా ఉంటాయి, ఎలా ఉన్నాయో. చింత చెట్టు చూడటానికి చూడముచ్చటగా ఉంటుంది. చింతలేని పక్షులు చింతలేని చెట్టు మీద ఉన్నాయి, గూళ్ళు కట్టుకొని అక్కడ నివసిస్తున్నాయి. చాలా కొంగలు ఈ చింతలేని చెట్టు మీద ఉండి నివసిస్తున్నాయి. ఈ తెల్లని పక్షులు గుడ్లు పెట్టి పొదిగి పిల్లల్ని చేసి ఆ పిల్లల్ని ఆహారం తీసుకొచ్చి ముక్కుతో పెడుతూ బ్రతికించుకుంటున్నాయి. చూసారా? అయితే ఒక కొంగ పిల్ల చెట్టు మీద నుంచి కింద పడినా దాని తల్లి దానిని తీసుకెళ్ళడం లేదు, ఎందుకో మరి. ఆ పిల్లని నేను చూశాను, మీకు చూపిస్తున్నాను చూడండి. కొంగలు చాలా తెల్లని పక్షులు ఇలా చెట్ల మీద ఆధారపడి తమ యొక్క పిల్లలను కాపాడుకుంటాయి. చెట్ల మీద గూళ్ళు కట్టుకుంటాయి. దేనికోసం? జంతువుల నుంచి అవి తమను తాము రక్షించుకొనటం కోసం చెట్ల మీద గూళ్ళు కట్టుకొని నివసిస్తాయి. చూసారా, కొంగలు చూడటానికి చాలా అందంగా కనిపిస్తాయి. నేను పెడుతున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చాలా పక్షులు ఉన్నాయి, కానీ దగ్గరగా తీయటం కుదరటం లేదు. చెట్టు ఎక్కితే కొంగలు పొడుస్తాయి, వాటి పిల్లల్ని ఏమైనా చేస్తామేమో అని. అందుకే నేను దూరంగా ఉండి తీస్తున్నాను. ఏ చెట్టు అయినా సరే తెల్లని కొంగలు వాలిన తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి తెల్లని కొంగలతో చాలా అందంగా కనిపిస్తుంది ఆ చెట్టు అంతా కూడా. ఒక చింత చెట్టే కాదు, పక్కనున్న అశోక చెట్టు మీద కూడా ఇవి తమ నివాసాన్ని ఏర్పరచుకున్నాయి. తుమ్మ చెట్టు మీద కూడా ఇవి తమ నివాసాన్ని ఏర్పరచుకుంటాయి.
చింత చెట్టు మహావృక్షం. ఆ వృక్షం మీద ఇవన్నీ కూడా చాలా గూళ్ళు కట్టుకొని చాలా కొంగలు తమ పిల్లల్ని పెంచుకుంటున్నాయి. చూసారా ఈ కొంగ పిల్ల ఎలా ఉందో? నల్ల ముక్కును కలిగి ఉంది. చిన్న పిల్ల అయినా సరే పొడుస్తుంది ఇది. తన ముక్కుతో తనను తాను కాపాడుకుంటానికి ఇది పొడుస్తుంది. దాన్ని ఏమైనా చేసేస్తామేమో అని అది భయపడిపోతుంది. చూసారా, తల్లి పక్షి దానికి పక్కనే ఉన్న కోనేటి నుంచి చేపలను తీసుకొచ్చి ముక్కుతో చిన్న చిన్న చేపల్ని పెడుతుంది. చిన్న చిన్న పురుగులను కూడా తీసుకొచ్చి పెడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈ కొంగ పిల్లల్ని చూసి ఆనందించండి.